బాహుబలి సినిమాలో ప్రముఖ నటి రమ్యకృష్ణ పోషించిన శివగామి పాత్ర అందరికీ గుర్తుండే ఉంటుంది. మహేంద్ర బాహుబలిని కాపాడే క్రమంలో రమ్యకృష్ణ అనుకోకుండా నదిలోకి దిగాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో తాను మునిగిపోయే సిచ్యువేషన్ రాగా ఎలాగైనా మహేంద్ర బాహుబలిని కాపాడాలనే ఉద్దేశంతో ఆ చిన్నారిని చేత్తో పైకి పట్టుకుని రక్షిస్తుంది రమ్యకృష్ణ. దాదాపు ఇదే సీన్ uttar pradesh లో రిపీట్ అయింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ప్రయాగరాజ్లోని రహదారులన్నీ నీట మునిగాయి. పీకల లోతు నీళ్లు రోడ్లపైన చేరాయి. ఈ క్రమంలో ఓ జంట అనారోగ్యంతో ఉన్న తమ బిడ్డను కాపాడుకునేందుకు తమ చిన్నారిని చేత్తో పైకి పట్టుకుని ఆసుపత్రికి తీసుకెళ్లారు. దీనికి సంబంధించిన వీడియో social media లో వైరల్ కాగా, మనిషి మునిగిపోయేంత నీళ్లు రహదారులపై చేరిన స్థానిక ప్రభుత్వం ఎలాంటి సహాయక చర్యలు చేపట్టకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.